హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మెక్సికన్ సీనియర్ నటి Felicia Mercado, 21 ఏళ్ల నటుడు Brandon Zarinan మధ్య ప్రేమాయణం ప్రస్తుతం సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. ఈ వయస్సు తేడా ఉన్న రిలేషన్షిప్పై సినీ పరిశ్రమలో, ప్రజల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. మెక్సికన్ సీనియర్ నటి Felicia Mercado సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ 65 ఏళ్ల నటి 21 ఏళ్ల నటుడు బ్రాండన్ జారినాన్తో రొమాంటిక్ రిలేషన్లో ఉన్నట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో ట్రెండింగ్లో ఉంది. ప్రస్తుతం మెక్సికన్ ఇండస్ట్రీలో ఇదే హాట్ టాపిక్ కాగా తాజాగా ఓ రెస్టారెంట్ నుంచి బయటకు వస్తూ ఇద్దరు జంటగా కనిపించడం విశేషం. ఇక దీనిపై స్పందించిన నటుడు బ్రాండన్, తమ మధ్య అట్రాక్షన్ ఉందని, మాటల కంటే ఎక్కువగా ముద్దులతో చెప్పుకున్నామని, తనను గర్ల్ ఫ్రెండ్గా చేసుకోవాలనుకుంటున్నానని చెప్పాడు. తన ఫ్యామిలీ కూడా ఇందుకు సపోర్ట్ చేస్తున్నట్లు ఆయన అన్న ప్రకటించాడు. తన తమ్ముడు సంతోషంగా ఉండటం కంటే మాకు ఇంకేం కావాలని తెలిపాడు. మరోవైపు నటి ఇంకా స్పందించలేదు. ఇక ఈ విషయానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా, ఈ 44 ఏళ్ల వయసు తేడా ఉన్న ఈ రిలేషన్కు కొందరు మద్దతిస్తుంటే, ఇంకొందరు మాత్రం విమర్శిస్తున్నారు. ఫెలిసియా, బ్రాండన్ ప్రేమ వార్తలతో ఇండస్ట్రీలో దుమారం రేగుతోంది. ఈ అసాధారణ బంధంపై విమర్శలు, మద్దతు రెండూ వ్యక్తమవుతున్నాయి. వారి భవిష్యత్తు రిలేషన్షిప్ ఎలా ఉంటుందో వేచి చూడాలి.